Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో మార్నింగ్ 5:30 టైంలో చీకటి చీకటిగా ఉంది, మోడం ఫుల్గా ఉంది, వర్షం వచ్చేలాగా. ఈరోజు వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో నాకు ఈరోజు సంతోషిమాత పూజ ఉంటుంది కాబట్టి ఈరోజు అయితే కొంచెం తొందరగా లేసాను. ఈరోజు ఎవ్వరు లేరు కదా, పిల్లలు కూడా. తొందరగా పూజ అయితే చేసుకొని 10కంతా షాప్లో ఉండాలి కాబట్టి లేట్గా లేసానంటే పూజ లేట్ అయిపోతుంది, పూజ లేట్ అయిపోయిందంటే షాప్కి వెళ్ళటం లేట్ అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం తొందరగా లేసాను. లేచిన తర్వాత భక్తి టీవీ పెట్టాను. శుక్రవారం రోజు అమ్మవారికి అభిషేకం చేపించటము, అదే విశాఖపట్నంలో ఉండే విశాఖపట్నమా కనక మహాలక్ష్మి అమ్మవారిని చూపించడం చేస్తారు కదా, అందుకని చెప్పేసి నిన్న నైటే మీగడ తీసి బయట అయితే పెట్టాను. ఈరోజు మజ్జిగ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే కాఫీ చేసుకొని తాగుదామని చెప్పేసి కాఫీ అయితే చేశాను. కాఫీ తిప్పుతూ తాగితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. నిన్న నైట్ ఈరోజు సంతోషిమాత వ్రతం ఉందని చెప్పేసి గోరెంటాకు పెట్టుకున్నాను. మన స్టూడెంట్ ఇచ్చినటువంటి గోరెంటాకు ఇది. మొన్న ఆత్మకూరుకు వెళ్ళినప్పుడు ఇచ్చింది కదండి, అదే అన్నమాట. ఒక చేతికేమో ఇలా పెట్టుకున్నాను, ఇంకొక చేతికి చేయి మొత్తం పూసేసుకున్నాను. ఇంకా వంటింటికి మాత్రం క్లీన్ చేసుకొని నా పూజ అయితే నేను చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఈరోజు లక్ష్మికి ఏకున 5:30 నుంచి 7:30 వరకు ఫోన్లు దాదాపుగా 15 సార్లు ఫోన్ చేసింటా. ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. ఫోన్ సైలెంట్లో పెట్టుకుందో ఏమో తెలియదు కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేదు. ఇట్లా పూజలు ఉన్నప్పుడు వాళ్ళు రాకుంటే బీపీ మామూలుగా రాదు, నాకైతే హై బీపీ వచ్చేసింది అనమాట. ఇంకా సరేలే నా పని నేను చేసుకుంటూ ఉందాం, ఎప్పుడన్నా రాని అని చెప్పేసి ఇంకా వదులుకొని పూజ స్టార్ట్ చేసుకునే లోపు తీరా వచ్చేసింది. వచ్చిన వెంటనే తనకి చెప్పానన్నమాట, ఫ్రైడే ఫ్రైడే అన్నా కొంచెం తొందరగా లక్ష్మి, ఇప్పటి నుంచి ఇంకా ఎవరు ఉండరు కాబట్టి నేను ఒక్కదాన్ని చూసుకొని వెళ్ళాలి, నాకు టైం సరిపోదు అని చెప్పేసి అన్నాను. అంటే సరే అక్క అని చెప్పేసి అయితే అనింది. ఇంకా పూజ స్టార్ట్ చేసుకునే ముందు నేను ఒక స్టీల్ గిన్నెలో నీళ్ళు తీసుకుంటానండి. అందులో కుంకుమ, పసుపు, గంధము, అమ్మకి సుగంధం వచ్చేలాగా జవ్వాది, తర్వాత లావెండరు ఇవన్నీ వేసుకొని పువ్వులు అక్షంతలు వేసి గంగమ్మకు ఫస్ట్ ఆహ్వానించి గంగమ్మ తల్లికి పూజ చేసుకొని గంగమ్మ తల్లికి నమస్కరించుకొని ఆ తర్వాత అభిషేకం అన్నది స్టార్ట్ చేసుకుంటాను. సో కింద కూర్చొని అయితే చేయనండి, నేను గ్యాస్ కౌంటర్ దగ్గర పెట్టుకుంటాను అనమాట. అంతసేపు కింద కూర్చొని చేసేసరికి నాకు మోకాళ్ళు నొస్తాయన్నమాట. అందుకు నేను కింద అయితే కూర్చొని ఎక్కువసేపు కూర్చోలేను. ఎందుకంటే నేను ఇప్పుడు కూర్చొని మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత నాకు సంతోషి మాత కథ చదువుకునేది ఉంటుంది, అష్టోత్తరం చదువుకునేది ఉంటుంది, లలిత సహస్రనామం చదువుకునేది ఉంటుంది, ఖడ్గమాల స్తోత్రం చదువుకునేది ఉంటుంది. సో అదంతా చదువుకునేంత వరకు అంటే గంటన్నర టైం పడుతుంది. అంతసేపు కూర్చోలేను కాబట్టి ఇప్పుడు నిలబడి అభిషేకం అయితే చేసుకుంటాను. ఇంకా లక్ష్మి వచ్చి బయట అయితే ఈరోజు ఫ్రైడే కాబట్టి పేడ రంగు నీళ్ళు అయితే చల్లుతుంది. ఫ్రైడే ట్యూస్డే ఖచ్చితంగా చల్లమని అయితే చెప్తాను. సో ఈగలు చూసారా ఎలా వచ్చాయో, విపరీతమైన ఈగలు వచ్చినాయండి. ఎందుకు వస్తున్నాయో ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానీ టూ మచ్గా ఈగలు అయితే వస్తున్నాయి. ఎంత నీట్గా పెట్టినా కూడా వస్తూనే ఉన్నాయన్నమాట అవి. సో నేను పూజ చేసుకుంటూ ఉండగానే అక్క ముగ్గు వేద్దురా అని చెప్పేసి పిలిస్తే మళ్ళీ ముగ్గు వేయడానికి బయటకైతే వచ్చేసాను అనమాట. తను ఫ్రైడే రోజు ముగ్గు వేయదు, నేను వేసుకోవాల్సిందే. ఎందుకంటే ఫ్రైడే రోజు నేను తామర పువ్వు వేసుకుంటాను కదా, లోటస్ లాగా మంచిగా, అది తనకు రాదు, అందుకని చెప్పేసి తను వేయదనమాట. ఆ రోజు నేనే వేసుకుంటాను. నాకు కూడా ఫ్రైడే రోజు ముగ్గు వేసుకోవటం ఇష్టం, అందుకే నేనే వేస్తాను. మిగతా డేస్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ నేను పని చేశాను అంటే కనుక నాకు బాడీ సహకరించట్లేదు ఈ మధ్య. వెంటనే నాకు హెల్త్ ప్రాబ్లం చూపిస్తుంది. మొన్న 4 రోజులు లక్ష్మి రానందుకు పని చేసుకుంటేనే వెంటనే నాకు 2 డేస్ జ్వరం వచ్చిందనమాట. మాత్రలు వేసుకొని లేచి పని చేసుకుంటున్నా, అందుకని చెప్పేసి ఎక్కువ పని అయితే చేయను నేను, లిమిటెడ్గా చేసుకుంటున్నా. అది ఈ మధ్య కాలంలో నాకు ఎప్పుడైతే కొంచెం హెల్త్ బాగాలేదో అప్పటి నుంచి. సో ఇక్కడ లలిత సహస్రనామం టీవీలో వస్తుంటే అది చదువుకుంటూ నా మనసుకు చెప్పుకుంటూ పని చేస్తున్నాను. ఇక్కడ బండలు తుడుస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను. తను లోపల బండలు తుడుస్తుంది. నాకు వంటింట్లంతా క్లీన్ చేసి ఇచ్చేసింది. నేను నా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అమ్మకు అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మ పాదాలకు పసుపు రాస్తున్నానండి. అమ్మ పాదాలకు రాసినటువంటి పసుపును నేను నా పుస్తెలకు కూడా పెట్టుకుంటాను అనమాట. అమ్మ చల్లగా చూడు తల్లి, ముత్తైదువుగా నేను నీ దగ్గరకు వచ్చే భాగ్యాన్ని నాకు ప్రసాదించమ్మా అని అమ్మ పాదాలకు పూసినటువంటి పసుపుని నేను నా పుస్తలకు పెట్టుకొని అమ్మకు నమస్కారం చేసుకుంటాను. ఇలా చేసుకుంటే అమ్మ పసుపు కుంకుమ ఇచ్చినంత ఆనందం నాకు. తర్వాత అమ్మ పాదాలకు పసుపు పూసిన తర్వాత గంధం పెట్టి, అలాగే కుంకుమ పసుపు బొట్లు పెట్టి అమ్మకి నమస్కారం చేసుకొని తర్వాత అమ్మని యథాస్థానంలో కూర్చోబెడతానన్నమాట. ఇంకా నా పూజ నేను చేసుకుంటూ ఉండగానే లక్ష్మి పోతాను అని చెప్పేసి అంటే, మొన్న తీసుకొచ్చి కష్టపడి చెట్లు నాటాను కదండి, ఆ చెట్లకు నీళ్ళన్నా పోపిద్దాము, మళ్ళీ తను వెళ్ళిందంటే నాకు తప్పదా పని, నాకు ఇప్పుడే పని ఇంట్లో ఉంది అని చెప్పేసి తనను కొంచెం చెట్లకు నీళ్లు పోసిపో లక్ష్మి అని చెప్పేసి అంటే పాపం తను కిందికైతే దిగింది. సో దానిమ్మ పువ్వులు చాలా పూసినాయి అన్నమాట. అవి ఎట్లాగూ కాయలు కాయనీయవు, కోతులు వస్తాయి తింటాయి, అవి చించి పడేస్తాయి. కనీసం ఆ పువ్వులన్నా అమ్మవారికి పెట్టుకుందామని చెప్పేసి తెమ్మన్నాను. ఈ దానిమ్మ పువ్వులు లలితమ్మకు చాలా ఇష్టం అండి. లలితమ్మకి ఇష్టమైనటువంటి పువ్వు ఏదైనా ఉంది అంటే అది దానిమ్మ పువ్వు. అది పెట్టానంటే అమ్మ చాలా తృప్తి చెందుతుందంట. అందుకని కొన్ని పువ్వులు తెంపించుకొని అమ్మకు పెట్టాను. ఇంకా ఆ చెట్లు కనుక బతికి పువ్వులు పూసాయంటే మాత్రం నా అంత అదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు.
ఆ పువ్వులు రోజు తెంచి అమ్మకు రోజు పువ్వులతో పూజ చేసుకుంటా. నేను అవి ఇప్పుడే కలలు కంటూ ఉన్నానన్నమాట. ఆ పువ్వులు పూసినట్టు, నేను తెంచుకొచ్చి అమ్మకు మాలలు కట్టేసినట్టు, అలాగే అమ్మకు పువ్వులు నిండుగా పెట్టినట్టుగా కలలు కంటూ ఉంటాను నేనైతే. నా కన్నయ్యకు కూడా నేను మంచిగా మాల కట్టి వేసుకోవచ్చు. ఇంకా పువ్వులకు కొరత ఉండవన్నమాట. ఆ పువ్వులు కాసినాయంటే 4 చెట్లు బ్రతికి 4 రకాల పువ్వులు పూసినాయంటే నేను పువ్వులు కొనాల్సిన అవసరమే లేదు, అన్ని పువ్వులు పూస్తాయి అన్నమాట. ఈరోజు మల్లెపూలు అయితే ఏం పంపించలేదు అక్క, పొద్దున్నే ఫోన్ చేసి చెప్పాను, అయినా కూడా పంపించలేదు చూడండి. ఈరోజు ఇంకా నిన్నటివి గులాబీలు ఉంటే అవే పెట్టి అమ్మకు పూజ అయితే చేసేసాను. కన్నయ్యకు కూడా గులాబీలు తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఈ మల్లెపూలు వచ్చేసి నిన్న పెట్టినవి, అందుకు ఈరోజు కన్నయ్యకి గులాబీలు నిన్నటి ఉన్నింది కదా అవి తీసుకొచ్చి కొన్ని గులాబీలు పెట్టాను. ఇంకా కొన్ని గులాబీలు మిగిలాయి, అవి కూడా వీలైతే షాప్కి తీసుకుపోదాం. ఈరోజు ఫ్రైడే కదా, షాప్ దగ్గర కూడా గులాబీలు పెట్టి పూజ చేసుకుందాం అని చెప్పేసి ఆ కవర్ ఇక్కడే డైనింగ్ టేబుల్ పైన పెట్టేస్తున్నాను, మళ్ళీ గుర్తుండదు నాకు తీసుకెళ్ళేటప్పుడు అని చెప్పేసి. ఇంకా అన్నయ్య వాళ్ళు ఇచ్చినటువంటి క్యాలెండర్ వెంకటేశ్వర స్వామిది ఉందండి. అందులో ఏ నెలలో స్వామివారు అలా రకరకాలుగా ఉన్నారనమాట. 12 నెలలలో 12 రకాలుగా ఉన్నారు. వెంకటేశ్వర స్వామికి, అలాగే కన్నయ్యకు, అలాగే రాధాకృష్ణులకు, అలాగే ఇక్కడ అమ్మ ఉందన్నమాట సోకేస్ గుళ్ళో లక్ష్మీ అమ్మకు, అలాగే కడపమానికి అందరికీ పెట్టి కుంకుమ పెట్టి నమస్కరించుకుంటాను. సో ఇది నా దినచర్యలో ఒక పార్ట్ అన్నమాట, ప్రతిరోజు చేసే పనే ఇదంతా కూడా. తర్వాత అమ్మ దగ్గరకు వచ్చేసి అమ్మ ముందు కూర్చొని అమ్మ దగ్గర చేతులు చాపి, అమ్మ నీ గడ్డం పట్టుకొని, నీ చేతులు పట్టుకొని, నీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాను తల్లి అని అమ్మని నమస్కరించుకొని అమ్మ దగ్గర కొంతసేపు మాటలు చెప్పుకుంటూ అమ్మతో మాట్లాడుతూ నా కష్టాలు సుఖాలు అన్నీ చెప్పుకుంటాను నేను. తర్వాత ఇంకా అమ్మకు హారతి ఇచ్చేసి ఆ తర్వాత నేను నా పని ఏదైనా ఉంది అంటే ఆ పనిలోకి అయితే వెళ్తాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి పులుపు తినను, సంతోషి మాత వ్రతం ఉంది కాబట్టి. యాక్చువల్గా ప్రతి ఫ్రైడే ఫ్రైడే నేను బెండకాయ ఫ్రై కానీ లేదంటే ఆలు ఫ్రై కానీ చేస్తూ ఉన్నాను. పిల్లలకి బాగా బోర్ కొట్టేసింది అనమాట. యాక్చువల్గా ఈరోజు పిల్లలు కూడా లేరు, కానీ వస్తాము అని అయితే అన్నారనమాట. రేపు యాక్చువల్గా మేము మద్దిలేటైకి పోవాలి అనుకున్నాం శనివారం రోజు, అందుకు వస్తాము అని అయితే అన్నారు. వస్తారేమో అని చెప్పేసి అవి బోర్ కొట్టాయి కదా అని ఈరోజు ఏం చేస్తున్నానంటే ఆనియన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఆనియన్ పెసరబ్యాలు వేసి కర్రీ చేస్తున్నాను. ఇది రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా కూరగాయలు కూడా ఏమీ లేవండి ఇంట్లో, ఏం వేసినా టమోటా వేస్తాము, టమోటా కూడా పులిపే కదా, సో అందుకు నాకు అది కూడా అస్సలు ఏమంటారు వేయబుద్ధి కాదనమాట. సో రోజు వెన్న చేద్దాం చేద్దాం అనుకుంటూ ఇట్లే అయిపోతుందనమాట. అందుకని చెప్పేసి ఈరోజు మిక్సీకి వేద్దామని చెప్పేసి మిక్సీకి వేసేసాను వెన్న. ఇంకా కొంచెం ముందు అది బాగా గట్టిగా గడ్డలాగా అయిపోయిందనమాట, ఐస్ గడ్డలాగా. అందుకని చెప్పేసి అది అలాగే పెట్టేశాను, మళ్ళీ సాయంత్రం వచ్చేద్దామని. ఇంతలోపు కాఫీ మళ్ళీ ఒకసారి తాగుదాము, టిఫిన్ తినను కదా అని చూస్తే కాఫీ అయిపోయింటే డికాషన్ వేసాను, కాఫీ పొడి వేసి. ఇంక ఇక్కడ ఆనియన్ కర్రీ చేద్దామని చెప్పేసి ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 9:45 అయింది, ఇంకా 10 మినిట్స్ ఉంది. నాకు 10 అయితే 10 కల్లా ఖచ్చితంగా షాప్లో ఉండాలి. అక్కడికే లేట్ యాక్చువల్గా 9:30కి అంతా పోవాలని. ఇంతకుముందుకైతే ఫస్ట్లో కొత్తలో షాప్ పెట్టినప్పుడైతే కనుక 9:30 కల్లా షాప్లో ఉంటుంటే, ఈ మధ్య 10, 10:30 అవుతుంది. సో ఇలా ఏమైనా పూజలు ఉన్నాయంటే లేట్ అవుతుంది. సో అందుకే నేను ఎవరైనా వర్కర్ వస్తే కూడా 9:30కి వచ్చేలాగా వర్కర్ని మాట్లాడదాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అమ్మకు చెప్తూ ఉన్నాను, ఎవరినైనా వర్కర్ని చూడమ్మా ఇబ్బంది అవుతుంది నాకు అని. మా అమ్మ సైలెంట్గా ఉంది. మా అమ్మ ఎవరిని చూపిస్తుందో మరి చూద్దాం. అమ్మ ఏం చెప్తే అది నాకు ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అందుకే నేను అమ్మకి అన్నీ చెప్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం కొత్తిమీర దండిగా వేసుకుంటే ఈ ప్లేస్లో చాలా బాగుంటుంది. నాకు లేదు, ఉన్న కొత్తిమీర వేసాను. అలాగే పచ్చి కరివేపాకు ఉంటే కూడా వేసుకుంటే బాగుంటుంది. నాకు అక్కడ అయిపోయింది. ఇంకా వేసుకున్న తర్వాత కర్రీ ప్లేట్ అయితే మూసేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం బియ్యం కడిగి పెట్టి స్విచ్ చేసి వెళ్ళానంటే ఈరోజు మార్నింగ్ టిఫిన్ తిన్నాను కాబట్టి కంపల్సరీ నేను 12:30 1 గంటకంతా వచ్చి తింటానన్నమాట. ఆకలి వేసేస్తుంది అప్పటికి. అదేంటో ఉత్తప్పుడు మనం టిఫిన్ తినకుండా షాప్కి పోతూ ఉంటాం కదా, అప్పుడేం ఆకలి కాదు రెండైనా కూడా. ఇట్లా ఏవైనా ఫాస్టింగ్ ఉన్నాము అంటే కనుక ఖచ్చితంగా ఆకలి వేసేస్తుందండి. ఇంకా కర్రీ అయితే ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా, సో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అనమాట. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి నేను కొంచెం కాఫీ అయితే పెట్టుకుందాము అని చెప్పేసి కాఫీ కూడా పెట్టేశాను. ఇప్పుడు టైం కూడా లేదు తాగడానికి, సరే షాప్కి తీసుకెళ్దాము అని చెప్పేసి వెన్న అయితే చేసి పెట్టాను. కానీ ఇది ఇప్పుడు కరగబెట్టేంత టైం నాకు లేదు. సో కాబట్టి ప్లేట్ అయితే మూసి పెట్టాను. ఇది వీలైతే సాయంత్రం చూసుకుందాంలే అని చెప్పేసి దీన్ని ఇలాగే పక్కకు పెట్టేశాను. కాఫీ వేడయ్యేలోపు నేను అన్నీ రెడీగా పెట్టి పెట్టుకున్నాము షాప్కి వెళ్ళటానికని. సో నేను షాప్కి వెళ్ళేటటువంటి వస్తువులు, ఫోను, పువ్వులు, చార్జరు మర్చిపోయినానంటే కూడా నాకు తొందరగా ఛార్జింగ్ అయిపోతుందండి నా మొబైల్లో. ఎందుకో ఏమో తెలియదు కానీ చాలా తొందరగా అయిపోతుంది. అందుకు చార్జర్ కంపల్సరీ పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి ఇంటికి తాళాలు వేసుకోవాలి కదా, సో లైట్లు ఎక్కడికక్కడ ఆఫ్ చేసేసి తాళాలు వేసేసుకొని రెడీ అవుతున్నాను అనమాట. కాఫీ రెడీ అయ్యేలోపు. మళ్ళీ కాఫీ రెడీ అయిన తర్వాత మళ్ళీ వెయిట్ చేయాలి కదండి, అందుకు. సో ఇక్కడ వచ్చేసి ఇందాక ఆనియన్ కర్రీ చేశాను కదా, సో కర్రీ చేయటం వల్ల కొంచెం ఆయిల్ చిట్టినట్టుగా ఉంటే అది కూడా కొంచెం తూర్చి పెట్టేశానంటే నీట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి షాప్కి బయలుదేరడమే అనమాట.
నాకు ఫోబియా ఉంది. ఎందుకంటే టైం 10 అయింది అంటే షాప్ తెరచలేదంటే కనుక అస్సలు ప్రాణం ఊరుకుండదు నాకు.
తన్నుకులాడుతుంది అనమాట, అయ్యో లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది అని. అసలు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటి దగ్గర పని చేసుకొని కాఫీ కూడా తాగలేదు చూడండి, ఇక్కడికే తీసుకొచ్చుకున్నా. ఫస్ట్ పని చేద్దాం, పూజ చేసినాక కాఫీ తాగకుండా కూర్చుందాం అని చెప్పేసి 10:30కంతా మోస్ట్లీ నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు వీడియో పోస్ట్ చేయాలో అర్థం కాదు, షాప్కి వచ్చి ఫస్ట్ క్లీనింగ్ చేసుకొని పూజ చేయాలో అర్థం కాదనమాట. అదే అనమాట ఫోబియా అంటే, అదొక రకమైన ఫోబియా, అర్థం కాని ఫోబియా అంటారు దాన్ని. పూజ చేసుకునేంతవరకు మనసు తృప్తి ఉండదు అనమాట. పువ్వులు తీసుకొచ్చిన గులాబీలు నిన్న పావు కేజీ పంపించింది అనమాట పూలక్క. ఒక పావు కేజీ తెచ్చిందంటే ఇంట్లో అమ్మకి అందరికీ పెట్టంగా ఇంకా మిగిలినవి సరే ఇక్కడ కూడా అమ్మకు పెడదామని చెప్పేసి తెచ్చిన. సో పూజ చేద్దాం ఫస్ట్.
ఇంటి నుంచి తెచ్చినటువంటి గులాబీలు పెట్టానండి. ఇక్కడ కుబేరునికి, అలాగే తాంబేలుకి, వినాయకుడికి, తర్వాత వచ్చేసి అమ్మకు అందరికీ పెట్టేసుకొని ఊదిబత్తీలు అయితే తిప్పుతున్నాను. ఆయిల్ అయిపోయింది, దీపం వెలిగించలేదు, పువ్వులు మాత్రం పెట్టాను క్లీనింగ్ చేసి. ఇంకా ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని నేను ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి కాఫీ ఇంటి దగ్గర తాగలేదు, తాగితే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే తెచ్చుకున్నాను.
ఇప్పుడు ఈ మిషన్ స్టార్ట్ చేసేసి బ్లౌజ్ రిమూవ్ చేసి హ్యాండ్స్ పెట్టాలి. హ్యాండ్స్ వేసేస్తే వర్క్ కంప్లీట్. ఇది స్టిచ్చింగ్కి పంపించాలి. ఇంకా పువ్వులు తెచ్చాను కదా, మిషన్స్కి అన్నింటికి పెట్టుకున్నా. ఇక్కడ జిగ్జాగ్ మిషన్కి పెట్టాను, అక్కడ అమ్మకి పెట్టాను, ఇక్కడ త్రిబుల్ ఆర్ మిషన్కి పెట్టుకున్నా, తర్వాత రికోమా మిషన్కి కూడా పెట్టుకున్నా. పువ్వులు పెట్టుకొని పూజ చేసింటే బాగా అనిపిస్తుంది. అది హ్యాండ్స్ ఒకటే వేసేది, సో నిదానంగా వేద్దాంలే అని చెప్పేసి వేయలేదు, కొంచెం బద్ధకంగా ఉంది. ఇంకా ఇప్పుడు అంటే బద్ధకం కాదులేండి, 5:30కి లేసాను నేను. 5:30 నుంచి పనే సరిపోయింది ఈరోజు వంట చేసి వచ్చేసరికి. ఇప్పుడు జగన్ వాళ్ళు వస్తున్నారంట, అమ్మ పచ్చడి పంపిస్తుంది ఈరోజు, ఫ్రైడే పంపించనని చెప్పింది, మళ్ళీ పంపిస్తుందంట. సో జగన్ వాళ్ళు వస్తున్నారు, బయటకు వెళ్దాం మనం.
నేను మీతో మాట్లాడుతూ ఉండగానే వచ్చేసాడు. చూసారా జగన్ ఎంత బాగా అసలు కారు డ్రైవింగ్ నేర్చుకున్నాడో, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు 7,000 మిగిల్చినాడు నా కొడుకు. ఇంకా వాళ్ళు లగేజ్ ఉందని చెప్పేసి అంటే నన్ను రమ్మని పిలిస్తే నేను వెళ్ళాను అక్కడికి. వెళ్ళి అలాగే లగేజ్ అవన్నీ తీసుకొని అయితే వచ్చాను. అమ్మ ఈరోజు మామిడికాయ పచ్చడి పంపించింది నాకు, నిలువు పచ్చడి పెట్టి పెట్టింది. సో అవి తీసుకొద్దాము, అవన్నీ మొన్న నేను తీసుకెళ్ళినటువంటి బ్యాగ్ కూడా అక్కడే పెట్టేసి వచ్చాను అనమాట. వచ్చిన రోజు అది కూడా తీసుకొని వచ్చారు పిల్లలు. ఇంకా అన్నీ తీసుకొని వద్దాము అని చెప్పేసి కార్ దగ్గరికి అయితే వచ్చేసాను. మా షాప్ ముందు ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే ఎప్పుడూ ఏవో ఒకటి తిరుగుతూనే ఉంటాయండి. అక్కడ నుంచి షాప్కి రానిక కూడా ఆడ మేము 5 నిమిషాలు నిలబడి వచ్చేసాము. ఏదో ఒకటి వస్తూనే ఉంటే ఇంకా మొత్తానికైతే కనుక తీసుకొని నేను షాప్లోకి వచ్చి రాగానే తులసి అయితే తను తన బ్యాగ్స్ అవన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయిందనమాట. సో వీళ్ళని ఇలా ఇంటికి పంపించానో లేనో అంతలోపే మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. వీళ్ళు మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటారంట. సో ఇంత దూరం వచ్చాం కదా, మిమ్మల్ని కలుద్దామని వచ్చామక్క అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళ పాపకి గాజులు కావాలంట. సో నేను బ్రాస్లెట్ ఇస్తే అది నాకు నచ్చలేదు అని చెప్పేసి అదే పనిగా చెప్తూ ఉందన్నమాట. ఎంత ముద్దు ముద్దుగా మాటలు చెప్తూ ఉందో. మొత్తానికైతే తీసుకునింది. ఇంకా జగన్ షాప్ దగ్గరకు వచ్చి కొన్ని, ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను కదా, బాదం పాలు తెచ్చిచ్చి తను కూర్చున్నాడు, నేను ఇంటికి వెళ్తున్నా. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి.